స్మార్ట్ ఫోన్ వాడే ప్రతి ఒక్కరూ సైబర్ నేరాల పట్ల అవగాహన పెంచుకొని అప్రమత్తంగా ఉండాలని ధర్మపురి సీఐ రామ్ నరసింహారెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని సీఐ కార్యాలయంలో ధర్మపురి ఎస్ఐ మహేష్తో కలిసి మీడియాతో మాట్లాడారు. స్మార్ట్ ఫోన్ ద్వారా వాట్సాప్, టెలిగ్రామ్ మొదలైన యాప్స్ ద్వారా ఏదో ఒక లింక్ పంపి డబ్బు ఆశ చూపడంతో యువత వారి బారిన పడి మోసపోతున్నారని అన్నారు. అపరిచిత వ్యక్తుల నుండి వచ్చే ఫోన్ కాల్స్ పట్ల ప్రజలు జాగ్రత్త వహించాలని తెలిపారు. ఎవరైనా సైబర్ నేరగాళ్ల మాయలో పడితే వెంటనే అప్రమత్తమై 1930కి కాల్ చేయాలని సూచించారు.
ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్స్ అనేది చాలా అవుతున్నాయి. మెయిన్గా వచ్చేసి మన ధర్మపురి పట్టణము కానీ, తర్వాత గుల్లపూర్ మండలాల్లో ఈ మధ్యకాలంలో కొన్ని కేసెస్ రిపోర్టు అవ్వడం జరిగింది. దీనిలో ముఖ్యంగా వచ్చేసి మనకు అంటే ఒక వ్యక్తికి టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. ఏంటంటే ఒక 1000 రూపాయలు కడితే 2000 డబ్బులు అవుతాయని, 2000 కడితే తర్వాత 4000 వస్తాయని, ఇట్లా ఈ విధంగా పార్ట్ టైం జాబ్ చేస్తే మీకు డబ్బులు వస్తాయని ఆశ చూపి వాళ్ళు ఒక లింకు వాట్సాప్ కానీ తర్వాత టెలిగ్రామ్ కానీ లింకు పంపివ్వడం జరుగుతుంది. ఆ లింకు ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన విధంగా డబ్బులు పే చేసి చాలామంది 2 lakhs, 3 lakhs, 4 lakhs ఇలా మోసపోవడం జరిగింది. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే, విజ్ఞప్తి ఏంటంటే మీరు ఎలాంటి లింక్స్ ఓపెన్ చేయొద్దు. తర్వాత ఎలాంటి ఓటీపీలు కానీ, తర్వాత పోలీస్ ఆఫీసర్స్ అని ఎవరు కాల్ చేసినా కూడా రెస్పాండ్ కావద్దు. ఏదైనా మీకు అనుమానం ఉంటే వెంటనే కన్సర్న్ పోలీస్ స్టేషన్కు మీరు అప్రోచ్ కావాలి. ఒకవేళ మీరు సైబర్ ఫ్రాడ్ మీరు గురయ్యారని మీకు తెలిస్తే వెంటనే 1930 నెంబర్కి హెల్ప్ లైన్ నెంబర్ అది, దాన్ని కాల్ చేసి వెంటనే వివరాలు చెప్పినచో మీ అమౌంట్ కూడా ఫ్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ సూచనలు పాటిస్తారని మేము ఆశిస్తున్నాం.